తాజాంశాన్ని చూస్తున్నాం. ఆసియా మార్కెట్ల ప్రభావంతో దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. బీఎస్ఈ సెన్సెక్స్ సుమారు రెండు వేల పాయింట్లు నష్టపోయింది. దేశీయ మార్కెట్లపై ఆసియా మార్కెట్ల ప్రభావంతో స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలాయి. సెన్సెక్స్ రెండు వేల పాయింట్లకు పైగా నష్టంలో ఉంది. ఆరు వందల పాయింట్లకు పైగా నిఫ్టీ నష్టపోయింది. పది శాతం మేర టోక్యో స్టాక్ మార్కెట్లు, ఎనిమిది శాతం మేర దక్షిణ కొరియా స్టాక్ మార్కెట్, ఎనిమిది శాతం మేర తైవాన్ స్టాక్ మార్కెట్లు నష్టపోయాయి. ఆసియా మార్కెట్లపై తీవ్ర ప్రభావం పడటంతో దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. బీఎస్ఈ సెన్సెక్స్ సుమారు రెండు వేల పాయింట్లు నష్టపోయింది. అమెరికాలో మాంద్యం భయంతో స్టాక్ మార్కెట్లు పడిపోతున్నాయి. రెండు వేల ఐదు వందల పాయింట్లకు పైగా సెన్సెక్స్ నష్టంలో ఉంది. ఎనిమిది వందల పాయింట్లకు పైగా నిఫ్టీ నష్టపోయింది. పది శాతం మేర టోక్యో స్టాక్ మార్కెట్లు, ఎనిమిది శాతం మేర దక్షిణ కొరియా స్టాక్ మార్కెట్లు, ఎనిమిది శాతం మేర తైవాన్ స్టాక్ మార్కెట్లు నష్టపోయాయి.
ఆసియా స్టాక్ మార్కెట్ల ప్రభావంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలు చవిచూశాయి. బీఎస్ఈ సెన్సెక్స్ సుమారు రెండు వేల పాయింట్లు నష్టపోయింది.
మరిన్ని వివరాలు స్టాక్ మార్కెట్ విశ్లేషకులు సతీష్ కంతేటిని అడిగి తెలుసుకుందాం. సతీష్ గారు చెప్పండి, మార్కెట్ పతనానికి కారణాలేంటి?
అంటే ముఖ్యంగా ఆ, ఈ ఆ, జపాన్ లో ఆ, వడ్డీ రేట్లు పెంచడం, అంటే ముప్పై సంవత్సరాల వరకు ఆల్మోస్ట్ సున్నా పర్సెంట్ ఉన్న వడ్డీ రేట్లు zero point two five percent పెంచడం వల్ల ఎన్ క్యారీ ట్రేడ్ అంటారు. అంటే అక్కడ అప్పు తీసుకుని వేరే దేశాల్లో కొంతమంది ఇన్వెస్టర్లు F I invest last many years లో చేశారు. సో ఈ వడ్డీ రేట్లు జపాన్ లో పెరగటం వల్ల ఎన్ క్యారీ ట్రేడ్ ఒకటి అన్వైండ్ అయ్యి గ్లోబల్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసిన విదేశీ మదుపుదారులు కొద్దిగా డబ్బులు వెనక్కి తీసుకెళ్లే ప్రక్రియ ఇప్పుడు జరుగుతుందని చెప్పచ్చు. సో ఇవాళ ఒకరోజే Japanese index twelve to fourteen percent పడింది ఇప్పుడు వరకు. అండ్ లాస్ట్ టూ డేస్ లో ఇరవై శాతం కన్నా ఎక్కువ పడింది ఈ వడ్డీ రేట్లు జపాన్ లో పెంచిన తర్వాత. సో ఆ ప్రభావమే నేను మనకి మిగతా అంతర్జాతీయ మార్కెట్ లో ఇంక్లూడింగ్ మన మార్కెట్ లో చూస్తాం.